భారతీయ భాషోత్సవం కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, వివిధ భాషలకు సంబంధించినటువంటి అలంకరణ, దానికి సంబంధించినటువంటి అంశాన్ని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తిలో జరుగుతున్నటువంటి భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్త్రీ పురుష వేష అలంకరణతో విద్యార్థులను తయారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము మరి చిన్నస్వామి సుబ్రహ్మణ్య భారతి జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వము భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్న పాఠశాలల్లో కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని ఆదేశించడమైనది. దానిలో భాగంగానే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తి గ్రామంలో ఈ భారతదేశంలోని వివిధ సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లకు సంబంధించినటువంటి దుస్తుల అలంకరణను ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేబర్తి గ్రామంలో ప్రదర్శించడము జరుగుతుంది. మరి ఇప్పుడు పిల్లలు ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి విద్యార్థులు అలంకరణతోటి మన ముందుకు రాబోతున్నారు. మరి వాళ్ళ అలంకరణను ఇప్పుడు మనము తిలకిద్దాం. కేరళకు సంబంధించినటువంటి జంట ఇది. భారతీయ సంస్కృతిలో భాగంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అలంకరణ, దుస్తుల అలంకరణ.